నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. నెల్లూరు జిల్లా జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించిన వెండి నంది వాహన సేవ వైభవంగా కొనసాగింది. తొలుత స్వామి అమ్మవార్లను పరిమళ పుష్పాలతో అలంకరించి వెండి నంది వాహనంపై కొలువుదీర్చారు. అర్చకులు ప్రత్యేక పూజలు చేసి మంగళహారతులు సమర్పించారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెంలో మద్ది ఆంజనేయ స్వామి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం స్వామివారి ఉత్సవమూర్తిని పల్లకిలో కొలువుదీర్చి ఆలయ పుష్కరిణి వద్దకు తీసుకొచ్చారు. అనంతరం హంసవాహనంపై స్వామివారిని కొలువుదీర్చి తెప్పోత్సవం నిర్వహించారు. అనేక మంది భక్తులు ఈ వేడుకను తిలకించారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలో.
కాజీపేటలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి దివ్యక్షేత్రంలో విశేష చండీ హవనం జరిగింది. మాస శివరాత్రి సందర్భంగా వేద మంత్రోచ్చరణల నడుమ ఈ క్రతువును నిర్వహించారు. ఆలయానికి వచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం బెండనకుప్పంలోని శ్రీ చక్ర నామాంకిత మహాలక్ష్మి అమ్మవారి ఆలయ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు అమ్మవారికి విశేష పూజలు చేశారు. అమ్మవారిని సర్వాంగ సుందరంగా అలంకరించి పుష్పార్చన చేశారు. ఉత్సవాల సందర్భంగా ఆలయానికి చేరుకున్న మహిళా భక్తులు పిండి దీపాలను వెలిగించారు. అనంతరం మహామంగళహారతులు సమర్పించారు. బాపట్ల జిల్లా చీరాలలో శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయంలో శ్రీ మల్లికార్జున స్వామితో పాటు శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార్లకు విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. వైశాఖ బహుళ చతుర్దశి మాస శివరాత్రి సందర్భంగా పూజల అనంతరం స్వామివార్లను సుందరంగా అలంకరించారు. ఆలయ ప్రాంగణంలో భజన గీతాలాపన జరిగింది. స్థానిక భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం చీరాల. ఈరోజు అనగా వైశాఖ బహుళ చతుర్దశి మాస శివరాత్రి మరియు కృతికా నక్షత్రం కలిసి వచ్చుట వలన శ్రీ మల్లేశ్వర స్వామి వారికి మరియు ఆలయ ప్రాంగణంలో వేయించేసి ఉన్న వల్లీ దేవసేన సమేత శ్రీ షణ్ముఖేశ్వర స్వామి వారికి ఉదయం నుండి వివిధ ద్రవ్యములతో అభిషేకము మరియు ప్రత్యేక అలంకారములు జరిగినవి.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు జరిగాయి. మాస శివరాత్రిని పురస్కరించుకొని వేద మంత్రోచ్చరణల నడుమ శ్రీ లక్ష్మీ గణపతికి అభిషేకం, శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి శ్రీ లలితా సహస్రనామ చతుష్టోపచార పూజలు నిర్వహించారు. కర్ణాటక రాష్ట్రం కోలారు జిల్లా వేమగల్లు హోబలి భువనహల్లిలో శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం కమనీయంగా జరిగింది. శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక వేదికను ఏర్పాటు చేశారు. సర్వాంగ సుందరంగా అలంకరించిన ఉత్సవమూర్తులను వేదికపై వేంచేపు చేశారు. విశ్వక్సేనారాధన, కలశారాధన, కంకణధారణ క్రతువులను వైదికంగా నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం నేత్రపర్వంగా జరిగింది. లోక కళ్యాణం కోసం నిర్వహించిన ఈ క్రతువును అనేక మంది భక్తులు తిలకించి పులకించారు.
పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. జనన మరణ భయ శోక విదూరం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం.
కర్ణాటక రాష్ట్రం కోలారు జిల్లా లక్కూరులోని శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. తొలుత ఆలయ ఆవరణంలో కలశ పూజ నిర్వహించారు. అనంతరం హోమగుండాన్ని ఏర్పాటు చేసి వివిధ దేవతా హోమాలను నిర్వహించారు. తదుపరి కలశాలతో భక్తులు ఆలయ ప్రదక్షిణ చేశారు. గణపతి, నగరేశ్వర, ఆంజనేయ, సాయిబాబా, నవగ్రహాలు, లక్ష్మీదేవి, వాసవి కన్యకా పరమేశ్వరి, లక్ష్మీనారాయణ స్వామి వార్లకు కుంభాభిషేకం నిర్వహించారు. ఫల పంచామృతాలతో ఉత్సవమూర్తులను అభిషేకించారు.
సంగారెడ్డి జిల్లా ఇందిరేశంలో శ్రీ రాజరాజేశ్వరి శక్తి పంచాయతన ఆలయంలో శ్రీ చండీ హోమం నిర్వహించారు. 700 మంత్రాలతో కూడిన చండీ సప్తశతిని పారాయణం చేసి హోమం చేశారు.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.